70వ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ లో దక్షిణం దంచికొట్టింది. జాతీయ అవార్డుల్లో సీక్వెల్ సినిమాల హవా కొనసాగింది. 2022 ఏడాదికి గాను ప్రకటించిన అవార్డుల్లో పొన్నియిన్ సెల్వన్ సినిమాకు 4 అవార్డులు, ఆటం మూవీకి 3, కాంతారా 2 అవార్డులు గెలుచుకుంది. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈసారి ఒక్క అవార్డుతోనే సరిపెట్టుకుంది.
సౌత్ సినిమాల సత్తా ఏంటో మరోసారి ప్రూవ్ అయింది. క్రియేటివ్ సినిమాలకు అవార్డుల పంట పండింది. ఈసారి ఉత్తమ సినిమా అవార్డ్స్ తో పాటు ఉత్తమ నటీనటుల అవార్డ్స్ కూడా సౌత్ ఇండియన్ యాక్టర్సే గెలుచుకున్నారు. నేషనల్ అవార్డుల్లో మలయాళ సినిమా అట్టం సత్తా చాటింది. ఉత్తమ సినిమాతో పాటు మరో 2 అవార్డులు అందుకుంది. ఇక పాన్ ఇండియా వైడ్ గా వసూళ్ల ప్రభంజనం సృష్టించిన కార్తికేయ 2 రీజనల్ లాంగ్వేజ్ చిత్రాల విభాగంలో ఉత్తమ తెలుగు సినిమాగా అవార్డు గెలుచుకుంది. నిఖిల్, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన ఈ చిత్రం 2022లో విడుదలై పాన్ ఇండియా లెవెల్లో రికార్డు సృష్టించింది. కార్తికేయ 2కు అవార్డు రావడంతో నిఖిల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంటైర్ టీమ్ కు కంగ్రాట్స్ చెప్పారు.
ఈ సినిమా ఇంత సక్సెస్ఫుల్ అవ్వడం అండ్ ఈ అవార్డు రావడానికి క్రెడిట్ మా ఎంటైర్ టీమ్ అండి. మా ప్రొడ్యూసర్స్ అభిషేక్ అగర్వాల్ గారు, విశ్వప్రసాద్ గారు, వివేక్ గారు, అలాగే my brother, my man, my director Chandu Mondeti గారు ఇంత మంచి సినిమాని తీసి ఆయన రాశారు. అలాగే మా హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్, మా మ్యూజిక్ డైరెక్టర్ కాలభైరవ, ఇంకా పేరు పేరున అందరికీ thanks చెప్పుకోవాలి.
box office దగ్గర కలెక్షన్ల వర్షం కురిపించిన రాఖీబాయ్ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ లోనూ సత్తా చాటాడు. ఉత్తమ కన్నడ చిత్రంగా KGF 2 నిలిచింది. బెస్ట్ యాక్షన్ డైరెక్షన్ అవార్డు కూడా KGF 2 దక్కించుకుంది. ఇక మణిరత్నం దర్శకత్వం వహించిన పొన్నియిన్ సెల్వన్ 1 కు అవార్డుల పంట పండింది. ఉత్తమ తమిళ చిత్రంతో పాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించిన AR Rahman కు ఉత్తమ నేపథ్య సంగీతం అవార్డు దక్కింది. సౌండ్ డిజైనింగ్, సినిమాటోగ్రఫీ విభాగాల్లో జాతీయ అవార్డులు దక్కించుకుంది PS1. ఇక ఉత్తమ హిందీ చిత్రంగా గుల్మొహార్ చిత్రానికి అవార్డు దక్కింది. కాంతారా సినిమా ఎంత మెప్పించిందో అందరికీ తెలుసు. అందులో రిషబ్ నటన వేరే లెవెల్. క్లైమాక్స్ లో రౌద్ర రూపాన్ని చూపించాడు రిషబ్ శెట్టి. అందుకే జాతీయ అవార్డు చేతిలోకొచ్చి పడింది. ఇదే చిత్రానికి ఉత్తమ వినోదాత్మక చిత్రంగానూ అవార్డు దక్కింది. ఇక ఉత్తమ నటీమణులుగా నిత్యామీనన్, మాన్సీ పరేఖ్ నిలిచారు. ఉత్తమ కొరియోగ్రఫర్ గా జానీ మాస్టర్ ఎంపికయ్యారు. తిరు చిత్రంలోని పాటకు ఆయనకు ఈ అవార్డు లభించింది. వాస్తవానికి గత కొంతకాలంగా సినీ పరిశ్రమంతా సౌత్ సినిమాల వైపు చూస్తోంది. దక్షిణాది చిత్రాలు వరుస విజయాలు సాధిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాయి. దీంతో ఇతర పరిశ్రమల్లోని స్టార్ హీరోలు కూడా ఇక్కడ సినిమాల్లో నటించడానికి ఆసక్తి చూపిస్తున్నారు.